మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. గోరంట్లలో ఎన్డీఏ ప్రభుత్వం మహిళా పక్షపాతి, మహిళలు ఈ రంగాల్లో రాణించడం జరుగుతుందని రాష్ట్ర చేనేత జౌళి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎస్ సవితమ్మ అన్నారు. గురువారం గోరంట్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో ఐసీడీఎస్ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలికా దినోత్సవం పురస్కరించుకొని 1000 మంది విద్యార్థినులతో భారీ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీని రాష్ట్ర చేనేత జౌళి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎస్ సవితమ్మ, జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్లు శాంతి కపోతాన్ని ఎగరవేసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ జిల్లా పరిషత్ బాలుర పాఠశాల నుండి గోరంట్ల ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వరకు కొనసాగి మానవహారం చేసి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర చేనేత జౌళి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎస్ సవితమ్మ మాట్లాడుతూ బాలికలు, మహిళలు ఏదైనా అనుకుంటే సాధించగలమని అన్నారు. ఎంతో మంది మహిళలు ఉన్నత స్థాయి పదవుల్లో ఉండడం జరిగిందని అన్నారు. ఏ రంగంలో అయినా మహిళల ప్రాధాన్యత ఉందని అన్నారు. అందుకని ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం అని అన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకుని రావడం జరిగిందని అన్నారు. దివంగత ముఖ్యమంత్రి నందమూరి రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మహిళలకు ఆస్తిలో భాగం కల్పించడం జరిగిందన్నారు. అదే స్ఫూర్తితో ప్రస్తుతం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళల సాధికారతకు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేయడం జరుగుతుందని అన్నారు. తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి పథకం చెందేలా చేయడం జరిగిందన్నారు. వందనం పథకం ద్వారా ఎవరు ఎక్కడా డ్రాప్అవుట్స్ కాకూడదని అన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు కాకూడదని అన్నారు. నాణ్యతమైన విద్యను అందించేందుకు పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్లను నియమించడం జరిగిందని అన్నారు. పాఠశాలలో నాణ్యమైన భోజనాన్ని అందించేందుకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు పర్యావరణాన్ని కాపాడాలని, అమ్మ పేరుతో మొక్కలు నాటాలని, సంరక్షించాలని అన్నారు. స్త్రీశక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసేందుకు మహిళలకు సౌకర్యం కల్పించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు చేస్తున్న పథకాలన్నింటినీ వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఆడపిల్ల చదువుకొని స్థాయిలను అధిరోహించాలని అన్నారు. విద్యతోనే అన్ని అందుతాయని అన్నారు. విద్యార్థినులు పాఠశాలకు వెళ్లి చదువుకోవాలని అన్నారు. ఎవరు కూడా బడి మానివేయరాదని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆడపిల్లలకు, మహిళలకు అనేక సంక్షేమ పథకాలను చేయడం జరుగుతుందని, అమలు చేయడం జరుగుతుందని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. తొలుత జిల్లా కలెక్టర్ విద్యార్థినులతో ముచ్చటించి ఏం చదువుతున్నారు, ఎంతవరకు చదువుతున్నారు, చదివి ఏ స్థాయికి వెళతారు తదితర వివరాలు అడిగి నాణ్యమైన విద్యను పొంది ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. అలాగే విద్యార్థినులు తమకు క్రీడా మైదానం లేదని తెలుపగా కలెక్టర్ వెంటనే క్రీడా మైదానాన్ని మంజూరు చేసినట్లు తెలిపారు. అలాగే విద్యార్థినులు పాఠశాల ప్రాంగణంలో చేసిన నృత్యాలను అందరినీ అలరించాయి. వారిలో 9వ తరగతి చదువుతున్న స్వప్న కుమారిని శాల్వా కప్పి కలెక్టర్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో ICDS PD Pramila, DPO Samatha, తహసీల్దార్ మారుతి ప్రసాద్, ఎంపీడీఓ కమలాబాయి, ప్రధాన ఉపాధ్యాయులు బి ఈశ్వరప్రసాద్, నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన జిల్లా అధ్యక్షులు గారు మన జిల్లాకు వచ్చిన తర్వాత మరి బాలికల దినోత్సవం ఘనంగా జరగాలని ఈ రోజు నేను విజయవాడకి వెళ్ళాల్సి వచ్చిన లేదు మేడం, మన కాన్స్టిట్యున్సీలో గోరంట్లలో బాలికల దినోత్సవం ఘనంగా చేద్దామని మన కలెక్టర్ గారికి, మన విధంగా డిపార్ట్మెంట్ అందరికీ మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన బాలికలందరికీ నేను తెలియజేసేది ఒకటే, మనం అనుకుంటే ఏదైనా సాధించగలమన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక ఐరన్ లేడీ ఎవరు? ఐరన్ లేడీ ఎవరు? ఇందిరా గాంధీ గారు. ఈ రోజు రాష్ట్రపతి ఎవరు? ఈ రోజు భారతదేశాన్ని ఆర్థిక మంత్రి ఎవరు? ఏ రంగంలో చూసినా ఈ రోజు మన హోమ్ మినిస్టర్ ఎవరు? మరి సాఫ్ట్వేర్ లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, వ్యాపార రంగంలో మనందరికీ స్ఫూర్తి మన భువనమ్మ గారు కావచ్చు. కాబట్టి నేను ఇక్కడ ఇచ్చేసిన విద్యార్థులందరికీ తెలియజేసేది ఒకటే, ఈ ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం. మనం ఈ రోజు నాణ్యతమైన విద్య అందాలి, నాణ్యతమైన భోజనం అందించాలని మనకు విద్యా విలువ తెలిసిన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ రోజు విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలని అన్ని రంగాలలో ఉండాలి, మహిళలకు ఆస్తిలో భాగం కల్పించి వారు గౌరవంగా చూసుకోవాలనుకున్న వ్యక్తి, మహిళా యూనివర్సిటీని తెచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన మహిళలకు పెద్దపీట వేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ విద్యార్థులందరికీ నేను తెలియజేసేది ఒకటే, మనం అనుకున్నది మన తల్లిదండ్రులు కోరుకున్న కల మనం నెరవేర్చాలి. మనం గమ్యం చేరే వరకు కూడా మనం ఎక్కడ డైవర్ట్ కాకూడదు. ముఖ్యంగా ఈ రోజు ఏ రిజల్ట్స్ తీసుకున్నా ఫస్ట్ ఎవరు మనం తీసుకున్న కమిట్మెంట్ వీళ్ళెవ్వరూ తీసుకోలేరు. హౌస్ మేనేజ్మెంట్ కావచ్చు, బిజినెస్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏ వ్యవస్థలో అయినా మనమే ఈ రోజు సక్సెస్ కాగలమన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు తల్లికి వందనం. ఎందుకు మన నారా లోకేష్ బాబు గారు తల్లికి వందనం? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అందజేశారు. ఎక్కడ డ్రాప్ అవుట్స్ కాకూడదు, ముఖ్యంగా బాలికలు డ్రాప్ అవుట్స్ మన తల్లికి వందనం ఎంత మందికి ఉంటే అంతమందికి అందజేశారు. మరి మీరందరూ వేసుకున్న యూనిఫామ్ ఈ రోజు ఎంత నాణ్యతమైన యూనిఫామ్ మీరందరూ చూశారు. అంతేకాకుండా మీకు టెక్స్ట్ బుక్లు అందజేశాం. నాణ్యతమైన విద్య చెప్పడానికి విద్య ఈరోజు స్కూల్లో టీచర్లు, క్వాలిఫైడ్ టీచర్లు ఈ రోజు కొత్తగా మెగా డిఎస్సి ఇచ్చి ఈ రోజు మళ్ళా మీకు టీచర్లు పంపిస్తున్నారు మన ప్రభుత్వం. అంతేకాదు ఇప్పుడు అందరూ సన్న బియ్యం తింటున్నారా? ఎలా ఉంది? గతంలో మధ్యాహ్నం పూట పని చేయాలంటే చాలా మంది ఇబ్బంది పడేవారు. మన అమ్మాయిలు ఎందుకంటే డైజెషన్ ఇబ్బంది పడి అమ్మాయిలు భోంచేసే వాళ్ళే కాదు మధ్యాహ్నం పూట. మరి ఆ విషయం తెలుసుకొని మన నారా లోకేష్ బాబు గారు ఆల్ మెడికల్ స్కూల్స్ లోను, ఆల్ హాస్టల్స్ లోను, అంతేకాకుండా డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం పూట కూడా భోజనం పెట్టే అవకాశాన్ని ఈ రోజు ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మీరు పర్యావరణాన్ని కాపాడాలి. ప్రతి ఒక్కరు మీ బర్త్డే కావచ్చు, మీ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మన బాధ్యతగా, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు మంది కాబట్టి మీరు ఇక బాధ్యతగా తీసుకొని పర్యావరణాన్ని కాపాడాలి. అంతేకాకుండా సెల్ చూస్తున్నారా? సెల్ వాడుతున్నారా? గట్టిగా నిజాలు చెప్పండి. సెల్ ఎంత అవసరమో అంతే వాడాలి. కూరలో ఉప్పు అయితే మనం కూర ఎలా పడేస్తామో, సెల్లుకు మనం అడిక్ట్ అయిపోతే మన జీవితాలు కూడా పాడైపోతాయి. మనం నాలెడ్జ్ కోసం మీరు సెల్లు వాడాలి. మనకు కావాల్సిన గూగుల్ మరి ఏదైతే అవసరమో అదే తెలుసుకోవాలి. పర్యావరణాన్ని కాపాడాలి. అంతేకాకుండా ఈరోజు స్త్రీ శక్తి పథకం వల్ల కూడా మరి ఉచితంగా మీకు బస్సు సౌకర్యం కూడా కల్పించారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా. కాబట్టి ఇక్కడ విద్యార్థులందరికీ తెలియజేసేది ఒకటే, మీరు ఖచ్చితంగా మనం అన్నింటిలోనూ ఫస్ట్ ఉన్నాం, ఇంకా మనం గ్రేడ్ పెరగాలి. మనం అన్ని రంగాలలో ముందుండడానికి ప్రభుత్వం మనకి సహకరిస్తుంది. కాబట్టి మీరందరూ దీన్ని ఈ మంచి ప్రభుత్వం.
నమస్కారం. అండ్ ఇక్కడ ఉన్న స్థానిక గోరంట్ల ప్రజలందరికీ కూడా నమస్కారం. మనకి 11వ తారీఖున అంతర్జాతీయ బాలికా దినోత్సవం ఉంది, గర్ల్ చైల్డ్ డే. సో ఏ ఇంట్లో అయితే ఆడపిల్లలు బాగా చదువుతారో, ఏ ఇంట్లో అయితే ఆడపిల్లల్ని గౌరవిస్తారో ఆ సమాజం కానీ, ఆ ఊరు కానీ, ఆ దేశం కానీ ముందుంటుంది అన్ని రంగాల్లో. సో ఆడపిల్లలు అంటే చాలా మందికి ఏంటంటే ఒక కొంత తక్కువ భావన ఉండేది, కానీ అది రాను రాను తగ్గుతూ వస్తుంది. రాజ్యాలు ఉన్నాయి. ఆడపిల్లలు త్వరగా పెళ్లి చేసి పంపించేద్దాం, ఆడపిల్లలు చదువుకి డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనకడుగు వేయడం, ఆడపిల్లల్ని ఆటల్లో కానీ లేదంటే వేరే ఇతర రంగాల వైపు వెళ్తుంటే కొంత నిరుత్సాహపరచడం అనేది జరుగుతుంటుంది సామాజికంగా. సో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లల విద్య కోసం అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఎందువల్లంటే ఇంటర్మీడియట్ లో కూడా ఆడపిల్లలకి మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టబడింది. ఎందుకంటే ఆడపిల్లలు చదువుకుంటేనే ఆ సమాజం ముందుకు వెళ్తుంది. సో ఆడపిల్లలు నిజంగా నేను చూస్తున్నాను, అన్ని జిల్లాలో చూస్తున్నాను, అబ్బాయిల కన్నా అమ్మాయిలే చదువులో బాగుంటున్నారు, ఆటల్లో బాగుంటున్నారు, ఈవెన్ సాంస్కృతిక రంగాల్లో కూడా చాలా బాగుంటున్నారు. సో మనందరం కూడా ఆడపిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మనందరం కృషి చేయాలి. అందుకే నేను ఒక రెండు స్లోగన్స్ చెప్తాను, అందరూ నా వెనకాల చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అమ్మాయి బాల్య వివాహాలు వద్దు, చదివే ముద్దు. బాల్య వివాహాలు వద్దు, బాలికల భద్రత. సో జై హింద్. ఇప్పుడు మన